Welcome to V Power News. కర్నూల్ నగర బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీవారి పద్దెనిమిదవ వార్షిక బ్రహ్మోత్సవం ఆహ్వానం మేరకు ప్రముఖ పారిశ్రామికవేత్త టీజీ వెంకటేష్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం బ్రహ్మోత్సవాలకు వెంకటేశ్వర స్వామి భక్తులకు స్వాగతం సుస్వాగతం పలికి హోమం నిర్వహించి గజవాహనంతో పురవీధుల్లో ఊరేగిస్తామని ప్రతి వెంకటేశ్వర స్వామి భక్తులకు తెలియజేయడం అనగా తిరుమలలో ఏ విధంగా స్వామివారి ఉత్స- బ్రహ్మోత్సవాలు జరుగుతాయో అదే విధంగా కర్నూలు నగర బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు జరుగుతాయని తెలిపారు.
ఒకసారి అమ్మవార్లు అంతా ఒకటి ఎంటీ ఫోటో కూడా తీసుకుంటారు. ఒక ఫోటో తీసుకో అటువరకు అమ్మవారిది వాళ్ళ చోట మొత్తం రానా క్లియర్ రాదా ఫోటో మొత్తం?
ఆ, స్వామి. వస్తాను వస్తాను స్వామి, వస్తాను స్వామి. పది ఎనికి స్వామి, ఒక్క నిమిషం స్వామి.
తీసుకో.
అమ్మవార్లు నుంచి
నేను అప్పుడు బట్టలంగట్టు ఉంటే ఇప్పుడు ఏం లేదు, ఇంకేం పిల్లలు ఆయన ఒక కొడుకు బిడ్డ దానికి.
తుంగభద్రా నది తీరాన వెలిసిన హరిహర క్షేత్రంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీవారి పద్దెనిమిదవ వార్షికోత్సవంలో నిన్న అంకురార్పణం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవ మాజీ రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్ గారు, వారి కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమానికి అంకురార్పణ కార్యక్రమానికి వచ్చి అంకురార్పణ కార్యక్రమంలో పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు జరిపించడం జరిగింది. నిన్న ఉదయం స్వామివారికి గోపూజతో మొదలై గోపూజతో మొదలై హోమాలు లక్ష్మీ మహాగణపతి హోమంతో సాయంకాలం వచ్చేసి పెద్ద శేష వాహనం మీద స్వామివారు భక్తులకు ఎన్ఆర్పేట, కొత్తపేట, పురవీధుల్లో భక్తులకు దర్శనం ఇవ్వడం జరిగింది. ఈరోజు బ్రహ్మోత్సవాల్లో రెండవ భాగంగా ఈరోజు ఉదయము నారాయణ హోమము, సాయంకాలం వచ్చేసి గజవాహనం ఉంటుంది. ఇట్లాగే ఈ విధంగా ఈ పది రోజులు కార్యక్రమాలు అనేటివి తిరుమల తిరుపతి దేవస్థానం ఆగస్టు ఆగమ శాస్త్ర ప్రకారం ఈ కార్యక్రమాలు అనేది కర్నూలు నగర బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో జరుగుతుంటాయి. భక్తులు ఈ యొక్క కార్యక్రమానికి అందరూ విచ్చేసి స్వామివారి యొక్క కార్యక్రమంలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావాలని చెప్పేసి కోరుచున్నాము. పంతొమ్మిదో తారీఖు సోమవారం రోజు శ్రీవారి కళ్యాణం ఉంటుంది. కళ్యాణంలో కర్నూలులో నగరంలో ఉండే భక్తులందరూ వచ్చేసి ఈ స్వామివారి కళ్యాణాన్ని తిలకించి ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. అట్లాగే ఈ పది రోజులు వచ్చేసి ఈ హరిహర క్షేత్రంలో స్వామివారి బ్రహ్మోత్సవ కార్యక్రమంలో అన్నదాన కార్యక్రమం అనేది విశేషము. రోజుకు రెండు మూడు వేల మంది భక్తాదులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం అనేది కూడా జరుగుతుంటుంది. కనుక భక్తాదులు ఎవరైనా ఈ యొక్క సేవా కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఓం నమో వెంకటేశాయ.
మీ పేరు?
నా పేరు కల్లే చంద్రశేఖర్ శర్మ, కర్నూలు నగర బ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు.
Thank you sir.
ఈరోజు నిన్నటి దినం నుండి పద్దెనిమిదవ బ్రహ్మోత్సవాలు, వార్షిక బ్రహ్మోత్సవాలు కర్నూలు నగరంలోని సంకల్బాగులో హరిహర క్షేత్రంలో మొదలైనాయి. ఈరోజు స్వామివారు సాయంత్రం నగర పురవీధుల్లో సింహవాహనంతో ఊరేగుతారు. అదేవిధంగా ఈరోజు నారాయణ హోమం జరిగింది. చాలామంది భక్తులందరూ ఈ హోమంలో పాల్గొన్నారు. ఈ విధంగా పది రోజుల పాటు బ్రహ్మోత్సవాలు తిరుమలలో ఆగమశాస్త్రం వాళ్ళు నిర్దేశించిన ప్రకారం పది రకాల వాహనాలతో ఇక్కడ స్వామివారు దర్శనమిస్తారు. ఇంకొక విశేషం ఏమంటే స్వామివారు ధ్వజారోహణం రోజు ఇక్కడ ధ్వజారోహణం జరుగుతుంటేనే గరుత్మంతుడు రావడం జరుగుతుంది. అదేవిధంగా పదవ రోజు చక్రస్నానం రోజు నదిలో స్వామివారిని తీసుకెళ్తుంటే అప్పుడు కూడా గజ గరుడ వాహనం రావడం జరుగుతుంది. అది ఇక్కడ ప్రత్యేక విశేషము. అదే కాకుండా ధనుర్మాసంలో స్వామివారి మీద ఇక్కడ సూర్యకిరణాలు ధనుర్మాసంలో పదిహేను రోజుల పాటు సూర్యకిరణాలు ప్రసరిస్తాయి. అది కూడా ఇక్కడ ప్రత్యేక ఆకర్షణగా ఉంటుంది. కాబట్టి కర్నూలు నగరంలోని భక్తులు మరియు చుట్టుపక్కల ప్రాంతాల్లోని భక్తులందరూ ఇక్కడికి విచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు మరియు స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ.
పేరు?
హెచ్కే మనోహర్ రావు, ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ కోశాధికారి.
Okay sir. Package అడిగినా ప్యాకేజీకి ఒప్పుకోలే వాళ్ళు.
దూరం పెట్టండి ప్లేటు కూడా. ప్లేటు దూరం పెట్టండి. ఎందుకు పెడుతున్నారమ్మా? ఇక్కడ పెట్టండి. వైసీపీ
ఏనా?
లేరా మీ వాళ్ళు? పట్టుకుంటాడా ఈడు?
అట్లా పెట్టండి కొంచెం.
కింద కింద.